టైప్ టూ మధుమేహాన్ని పూర్తిగా నియంత్రించగలమా? నాకు తెలిసిన విషయాన్ని, నేను పరిశీలిస్తున్న విషయాన్ని మీతో పంచుకుంటాను. నేను విన్న విషయాన్ని కూడా మీతో షేర్ చేసుకుంటా. ముందుగా, మధుమేహం వ్యాధి కాదు, ఒక రుగ్మత మాత్రమే. టైప్ టూ మధుమేహం సాధారణంగా ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల పైబడిన వారికి వస్తుంది. ఆహారము, శారీరక శ్రమ, నిద్ర, రోజువారీ అలవాట్లు ఇవే మనల్ని ఈ సమస్య నుండి బయటపడేలా చేస్తాయి. ముందుగా ఆహారం గురించి. మనకు చాలా తక్కువగా కనపడే కొటేషన్ ఏంటంటే, రోజుకు ఒక పూట భుజించువాడు యోగి, రోజుకు రెండు పూటలా భుజించువాడు భోగి, రోజుకు మూడు పూటలా భుజించువాడు రోగి. ఇక్కడ మనకు అర్థం కావాల్సింది ఏంటంటే మితాహారం. కడుపు నిండా తినడం అన్నది మంచిది కాదు. ఎక్కువసార్లు తినడం కూడా మంచిది కాదు. మనం తీసుకునే ఆహారంలో పిండి పదార్థాలు ఎక్కువగా లేకుండా మనం చూసుకోవాలి. మనం తీసుకునే ఆహారంలో పీచు పదార్థాలు ఎక్కువగా ఉండేలా చూసుకోవాలి. బొప్పాయి, నేరేడు, జామ, బేరి మరియు దానిమ్మ ఈ పండ్లు మన ఆహారంలో తీసుకోవడం చాలా మంచిది. సంగటి మరియు చపాతీ, పరిమితంగా అన్నం మన మెనూలో ఉండేలా చూసుకోవాలి. అన్నం తక్కువ పరిమాణంలోనూ కర్రీ ఎక్కువగా ఉండేలా చూసుకుంటే చాలా మంచిది. సపోటా, ద్రాక్ష, సీతాఫలం, యాపిల్, పనస తొనలు మరియు మామిడి పండ్లను తీసుకోకపోవడమే మంచిది. మజ్జిగ తప్పనిసరిగా తీసుకోవాలి. ఈ ప్యాకేజ్డ్ ఫుడ్స్ అస్సలు తీసుకోకూడదు. వీటిలో షుగర్ కంటెంట్ ఉండడం వలన అంత శ్రేయస్కరం కాదు. నిద్ర గురించి రోజుకి ఆరు నుంచి ఏడు గంటలు తక్కువ కాకుండా చూసుకోవాలి. మధుమేహం ఉన్నదని గుర్తించే విధానం: మూత్రం పోయినప్పుడు బురుగు వస్తుంది, నోరు వాసన వస్తూ ఉంటుంది, నడుస్తున్నప్పుడు ఎప్పుడైనా బ్యాలెన్స్ తప్పుతుంటుంది.
నడక గురించి మనకు సొంత వాహనం ఉన్నా కూడా రోజుకు కనీసం ఎనిమిది కిలోమీటర్లు నడవడం, చెమట పట్టేలా కొద్దిసేపు జాగింగ్ చేయడం అన్నది చాలా మంచిది. మధుమేహం ఉన్న కొంతమంది ఏం చెబుతున్నారంటే, మాత్రలు వేసుకుంటున్నాం కదా అని చెప్పేసి అన్నీ తినేస్తున్నారు. కానీ మనకు అర్థం కావాల్సింది ఏమంటే, ఒక రూలు పెట్టుకుని దాన్ని మన అదుపులోకి తెచ్చుకునే వరకు వైద్యులు చెప్పిన మేరకు జాగ్రత్తలు తీసుకోవాలి. అడుసు తొక్కనేలా, కాలు కడగనేలా. కొంతకాలం పాటు అంటే మూడు నాలుగు ఏండ్ల పాటు నిబద్ధతతో ఉన్నామంటే మధుమేహం నుంచి బయటపడిపోవచ్చు. మీకు నేను చెప్పింది ఆచరణీయం అయితే చక్కగా మధుమేహం నుండి మీరందరూ కూడా బయటపడచ్చు.